ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం పిండాలు పెడుతూ ఉంటాం, కానీ ప్రత్యేకంగా కాకులకు మాత్రమే పెడుతూ ఉంటాం. అసలు ఎలా, ఎందుకు పెడతారు? కాకులే తింటాయి, ఎందుకు తింటాయి? అదే వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం అనగానే విభిన్న మతాలు, కులాలు కలిగిన దేశంగా చెప్తూ ఉంటారు. కాబట్టి మన దేశాన్ని సంప్రదాయ దేశంగా ప్రపంచంలోని అన్ని దేశాలు గౌరవిస్తూ ఉంటాయి. ఈ ఆచారాలన్నిటికీ శాస్త్రాల్లో ప్రత్యేక స్థానం కూడా మన దేశానికి ఉంది. అంతేకాకుండా వీటికి సరైన కారణాలు కూడా చెప్పబడి ఉన్నాయి. ఇటువంటి ఆచారాలు, పద్ధతులు పాటించడం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు కూడా ఉంటాయని మన ఆచారాలు చెబుతున్నాయి. ఇది చాలాసార్లు రుజువైంది కూడా. మామూలుగా ఇంట్లో ఎవరైనా చనిపోతే సాంప్రదాయబద్ధంగా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇందులో పెద్దవారికి చాలా ముఖ్యమైనది పిండం పెట్టడం. ఈ పిండ ప్రదానం కూడా కేవలం కాకులకు మాత్రమే పెట్టడం కూడా మన సంప్రదాయం. కానీ కాకులంటే చెడు శకునమని, కాకి తంతే చెడు జరుగుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే కాకి వారి ఇంటి గోడపై వాలి అరిస్తే వారింటికి బంధువులు వస్తారని అనుకుంటారు. కాకుల గురించి కొంతమంది ఉన్నది లేనిది వారికి అనిపించిన విధంగా ఊహించుకుంటూ ఉంటారు. అయితే ఎందుకు కాకులకు పిండ ప్రదానం చేస్తారు? ఎందుకంటే చనిపోయిన వారి ఆత్మలు కాకుల్లో ఉంటాయని నమ్మడం ప్రధాన కారణం. అందుకే ఎవరైనా చనిపోయిన 15 రోజుల లోపు వారి ఇంటి దగ్గరకు వస్తే ఇది వారి ఆత్మే అని బలంగా నమ్ముతారు. అందుకే వారికి అన్నం పెడతారు. కాకులు ఎలాగూ పెట్టిన అన్నాన్ని తింటాయి. ఒకవేళ కాకులు పెట్టిన అన్నాన్ని తినలేదు అనుకోండి, వారి ఆత్మలు సంతోషంగా లేవని, వారికి ఏదో కోరికలు ఉన్నాయని నమ్ముతూ ఉంటారు. దీనికి సరైన ఆధారాలు అయితే ఎక్కడైతే లేవు. ఇది ఒక ఆచారంగా పాటిస్తూ వస్తున్నారు. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. పూర్వం యముడు నరకంలో బాధలను అనుభవించే వారికి ఒక వరం ఇచ్చాడు. కాకులు ఎవరి పిండం అయితే తింటాయో వారికి విముక్తి కలుగుతుందని. ఇక అప్పటి నుండి ఈ ఆచారం కొనసాగుతూ వస్తుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు కూడా అంటున్నారు. మరి కాకులకు మాత్రమే పిండాన్ని ఎందుకు పెడతారు అనేది మీకు తెలిసింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.